వయస్సుతో సంబంధం లేని ఒక విషయం గురించి మాట్లాడుకుందామండి. అదేంటంటే, ఒక్కొక్కసారి మనిషి ఎందుకో ఉదాసీనతలోకి వెళ్ళిపోతాడు. ఏ పని కూడా చేయబుద్ధి కాదు. అలా ఎందుకుంటున్నాడు అన్నది అతనికి కూడా తెలియదు. ఆ ఉదాసీనత ఒక్కొక్కసారి ఒక గంట ఉండొచ్చు, ఒక పూట ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఒక రోజు కూడా ఉండొచ్చు. అంటే ఏ పని చేయబుద్ధి కాదనమాట. అది ఎందుకు అన్నది ఒక్కొక్కసారి తెలుస్తుంది, ఒక్కొక్కసారి తెలియదు. స్తబ్దంగా అలా ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఒక్క విషయాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే, నీకు ఏదన్నా పని చెయ్యాలి అని గనక అనిపిస్తే చెయ్యి, చేయకూడదు అని అనుకున్నామనుకో చెయ్యొద్దు, అలా ఉండిపో. అదేంటి సార్, పని లేకపోతే జీవితం లేదు కదా, అసలు పనే జీవితం కదా అని మీరు అనొచ్చు. నిజమేనండి, నేను కాదంటలేదు. ఇక్కడే ఒక విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే, నువ్వు ఏ పని చేసినా ఏ పని చెయ్యకపోయినా అది నీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో గనక నువ్వు పశ్చాత్తాప పడకుండా గనక ఉన్నట్లయితే నీ ఇష్టం, ఆ పని చేస్తే చెయ్యి, లేకపోతే లేదు. ఎందుకంటే ఒకానొక రోజు అరవై ఏళ్ళు దాటిన తర్వాత లేకపోతే రిటైర్ అయిన తర్వాతనో నేను నిజంగా గనక ఆ రోజు అనుకున్న పని గనక చేసి ఉంటే ఈరోజు నాకు ఈ అసంతృప్తి ఉండేది కాదు కదా, జీవితం ఇంకా బాగుండేది కదా అని అనుకునే పరిస్థితి రాకూడదండి, పరిస్థితి రాకూడదు. అందువల్లనే నేను మొట్టమొదట ఏమన్నానంటే, ఈ పని చెయ్యాలి అని అనుకుంటే చెయ్యి, చేయకూడదు అనుకుంటే చెయ్యొద్దు, అంతే. కానీ చెప్పాగా లిట్మస్ టెస్ట్, ఈ పని కనుక చేస్తే భవిష్యత్తు నాకు అద్భుతంగా ఉంటుంది, అన్ని రకాలుగా, ముఖ్యంగా ఆర్థికంగా కూడాను అద్భుతంగా ఉంటుంది అని గనక నువ్వు త్రికరణ శుద్ధిగా నమ్మినట్లయితే క్షణం వేస్ట్ చేయొద్దు, ఆ పని చేసుకుంటూ వెళ్ళిపో, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ గనక పశ్చాత్తాప పశ్చాత్తాపంతో ఉన్నావు అనుకో, అలా గనక ఉన్నట్లయితే నీ మీద నీకు అవగాహన లేదని అర్థం. అంటే నువ్వంటే ఏమిటో నీకే సరిగా తెలియదని అర్థం. అంటే కొంచెం పక్కకు జరిగినట్టుగా అనిపిస్తుంది, కానీ ఒక్క విషయం చెప్తాను. అదేంటంటే, సంతోషంలో వాగ్దానం చేయొద్దు, కోపంలో నిర్ణయం తీసుకోవద్దు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఆవేశంలో సంతోషంలో తీసుకున్న నిర్ణయాలే లేకపోతే వాగ్దానాలే రేపొద్దున మన జీవితాన్ని శాసిస్తాయండి, శాసిస్తాయి, పశ్చాత్తాపపడేటట్టు కూడాను చేస్తాయి. కాబట్టి సంతోషం ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా అనుభవించు. తొందరపడి ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇది చేస్తాను అది చేస్తానని చెప్పేసి వాగ్దానం చేయొద్దు. కోపం వచ్చిందనుకోండి, తమాయించుకోండి, కాసేపు వాళ్ళని వదిలి వెళ్ళిపోండి ఎక్కడికన్నా. ఒక గంట రెండు గంటలు కూర్చున్న తర్వాత మీకే తెలిసిపోతుంది, నేను నిజంగా తొందరపడలేదు, ఆవేశంలో కనుక ఏదన్నా కనుక అని ఉంటే మటుకు ప్రమాదం జరిగి ఉండేది అని చెప్పేసి. ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కూడాను గొప్ప ఆర్ట్ అండి, గొప్ప ఆర్ట్. ఎప్పుడైతే మీరు స్థిమితపడ్డారో, ఒక గంట రెండు గంటలు స్థిమితపడ్డారో, అప్పుడు మీకు వాస్తవం తెలుస్తూ ఉంటుంది అనమాట. అంటే మీ మనసు నిజం చెబుతుంది, నిజం చెబుతుంది. అలజడిగా ఉన్న కొలంలో అడుగున ఏది ఎట్లయితే కనపడదో, అలాగే అలజడి తగ్గిపోయిన తర్వాత లోపల ఉన్న నాణ్యం ఎలా స్పష్టంగా కనపడుతుందో, ఈ సంతోషము కోపం కూడా అలాంటివేనండి, అలాంటివే. అర్థం లేని వాగ్దానాలు చేసేస్తుంటాం, అర్థం లేని నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటాం. ఒక్కసారి ఈ రెండు విషయాల్లో ఏదో ఒకటి జరిగిందనుకోండి, దాని నుంచి వెనక్కి వెళ్ళలేం. ఎందుకంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, నేను చులకన అయిపోతానేమో అని చెప్పేసి ఒక ఖేదానికి గురై బాధపడిపోతూ ఉంటాం అనమాట, బాధపడిపోతూ ఉంటాం. అయితే భవిష్యత్తులో నేను పశ్చాత్తాప పడకూడదు, పర్వాలేదు, నా నిర్ణయాల్లో లోపం ఉన్నా కూడాను ప్రస్తుతం నా జీవితం నాకు సంతృప్తిగా ఉంది అని గనక మీరు అనుకునే పరిస్థితి రావాలి అంటే, అంటే ఒక విధంగా పశ్చాత్తాపపడే పరిస్థితి రాకూడదు అని అనుకుంటే మన పరిస్థితి ఎలా ఉండాలి? ఫస్ట్ ఒకటి రెండు విషయాలు చెప్తానండి. అదేంటంటే, జనం మూలం ధనం మూలం ఇదం జగత్ అన్నారు. అంటే డబ్బు మటుకు ఉండాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో కూడా. నేనేమంటానంటే continuous flow of minimum money ఉండాలి. అంటే ఈ అమౌంట్ నాకు గ్యారంటీ, ఈ నెల రోజుల్లో కానీ లేకపోతే ఈ పదిహేను రోజులకు కానీ నాకు ఈ అమౌంట్ మటుకు కంపల్సరీగా వస్తూ ఉంటుంది అన్న ఒక భరోసా ఉండాలి మన జీవితానికి అనమాట.
దానికి తగ్గ ఏర్పాటు కూడాను మనం చేసుకునే ఉండాలి. అయితే కాలానుగుణంగా ఈ కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఒక్కొక్కసారి మనకు సరిపోదు అనుకోండి, అప్పుడు రెండు ఆప్షన్స్ ఉంటాయి మన దగ్గర. అదేంటంటే తిరిగి మళ్ళీ ఏదో ఒక రకంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం మళ్ళీ సంపాదించడం మొదలు పెట్టాలి. లేదు ఉన్నదాంతో ఏ పశ్చాత్తాపం లేకుండా మనం జీవించడం నేర్చుకోవాలి. ఇదంటే అంటే కాలానుగుణంగా అడ్జస్ట్ అన్నా కావాలి, లేకపోతే మరికొంత సంపాదించడం నేర్చుకోవాలి చాలకపోతే. ఇంకపోతే రెండో విషయం ఏంటంటే, ఎంత కష్టపడ్డా ఎంత సంపాదించినా ఆహారం కోసమే కదండి, ఆహారం కోసమే కదా. ఆహారమే లేకపోతే ఇంకా సౌకర్యాలు ఎక్కడ ఉంటాయి, ఆనందం ఎక్కడ ఉంటుంది చెప్పండి. కాబట్టి నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నా ఆరోగ్యాన్ని నేను చెడగొట్టుకున్నానన్న పశ్చాత్తాపం కూడా రాకూడదుగా. అందువలన ప్రకృతిని గౌరవిస్తూ ప్రకృతి నుంచి వచ్చిన ఆహారాన్ని కనుక మనం యథాతథంగా సరే ఉడకబెట్టడం, ఏదో చిన్న చిన్న మార్పులు చేసి తీసుకోగలిగి ఉండాలండి. అది కూడాను మితంగా తీసుకుంటూ ఉండాలి, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి పరిరక్షించుకోవాలి. మూడో విషయం ఏంటంటే, కంపల్సరీగా వయసుతో సంబంధం లేకుండా రోజు నడక, కొద్ది గొప్ప వ్యాయామం, ప్రాణాయామం కూడా ఉండాలండి. ప్రాణాయామం కూడా ఉండాలి. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత నువ్వు అనారోగ్యంతో లేకపోతే అసహనంతో ఉన్నావు, లేదు అసంతృప్తితో ఉన్నావు అంటే అది నీ ఆలోచనలలో అవగాహనలో లోపం తప్ప మరేం కాదండి. సో చివరికి నేను చెప్పేది ఏంటంటే, అర్థవంతమైన జీవితాన్ని గడిపే నేపథ్యంలో డబ్బుకి ఎలా ప్రాముఖ్యత ఇవ్వాలో చెప్పాను, ఆహారంతో ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా నేను చెప్పాను. ఇక్కడ మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం రాజీ పడకూడదండి, అంటే అలసత్వం వహించకూడదు. ఇక ఆట ఆపాలా వద్దా అన్నది మన చేతిలోనే ఉందండి, మన చేతిలోనే ఉంది. పశ్చాత్తాపం అంటే ఏం లేదు, డిస్సాటిస్ఫాక్షనే కదా. ఈ డిస్సాటిస్ఫాక్షనే నెగిటివ్ ఎనర్జీ కదా. సో చివరిగా చెప్పేది ఒకటేనండి, నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవు. నువ్వు ఈ పని చేయగలను అని అనుకుంటున్నావా? నిజమే. చెయ్యలేను అని అనుకుంటున్నావా? అది నిజమే. కాబట్టి రేపొద్దున ఈ పని చెయ్యకపోతే భవిష్యత్తులో నాకేమీ ఇబ్బంది లేదు, ఏ విధమైన పశ్చాత్తాపము కలగదు అని ఒక నిర్ణయానికి గనక వచ్చి ఇక ఆ పనిని చెయ్యాలా లేదా అన్నది నిర్ణయించుకోగలిగితే ఒక విధంగా జీవితం సాఫీగా సాగిపోతున్నట్టు లెక్కండి. ఎందుకో ఒక ఐడియా వచ్చింది, వీడియో ఎందుకు చేయకూడదు అని చెప్పి నేను చేస్తున్నానండి. కాబట్టి ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచిస్తూ పనులు చేసుకుంటూ పోండి. ఏం చేస్తానులే ఈ పని అని అనుకుంటే మటుకు చేయొద్దు. కానీ వెంటనే భవిష్యత్తులో మీరు సుఖపడతారా లేదా, సంతోషంగా ఉంటారా లేదా అన్న ఒక ప్రాతిపదిక మీద మీరు చేసే పనులని నిర్ణయించుకోండి. అంతేనండి ఈ వీడియోలో, ఎంతకంటే ఏం లేదు. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు సరదాగా మీతో ఎందుకు మాట్లాడాలని ఉంది అని అనుకున్నట్లయితే హాయిగా నాతో మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లో కూడా వెళ్ళి ఎంఆర్యుటిహెచ్ఐ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ అని చెప్పేసి నా ఇంటి పేరు వస్తుంది. అదే నా యూట్యూబ్ ఛానల్ అంటే. అది మాట్లాడాలి అని అనుకుంటే హాయిగా మాట్లాడండి. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.